నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారా thanushka గారు?
బాగున్నామ్మా.
ముందుగా మీకు అడ్వాన్స్ గా happy new year.
Oh same to you, thank you.
ఆంగ్ల నూతన సంవత్సరం వచ్చేస్తుంది.
అవునమ్మా. అదే.
అయితే ఈ ఇయర్ లో బిఫోర్ ఉగాది మనం తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని గ్రహాల మార్పు అనేది జరగబోతుంది.
అవునమ్మా.
బిఫోర్ ఏప్రిల్ కి ముందు కొన్ని గ్రహాలు మారుతున్నాయి.
అవును.
సో దాని రీత్యా కూడా ఈ ద్వాదశ రాశులకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతోంది అనేది ఒక్కసారి మీ అనాలిసిస్ తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. చెప్తారా?
ఓకే ఓకేమ్మా, తప్పకుండా అమ్మా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే కుంభరాశిలోంచి మీనరాశికి శని చేంజ్ అవుతాడు. అది వచ్చి ఏంటంటే మార్చ్లో ఉంటుంది. సో తర్వాత వచ్చి ఏంటంటే ఇక్కడ వచ్చి గురువు వచ్చి ఏంటంటే రిషభంలోంచి మిథునానికి వస్తాడు.
ఎప్పుడండి?
సో అది వచ్చి మే మంత్లో ఉంటుంది.
అదైతే అప్పుడు మరి ఆఫ్టర్ ఉగాదియే గురువు మారుతారు.
ఓకే, అవును అవును.
ఓకే ఓకే
ఓకేనా. ఇప్పుడు వచ్చి ఏంటంటే ఇది మార్చ్లో, అది మేలో ఉంటుంది.
మేలో.
నెక్స్ట్ రాహు కేతులు కూడా చూసారంటే మే మంత్లోనే చేంజ్ అవుతారు.
ఓ ఓకే.
అవును. సో ఇక్కడ ఏంటంటే మీనంలోంచి ఇక్కడ రాహు వచ్చి యాక్చువల్గా కుంభానికి వస్తాడు. సో ఇక్కడ కన్యాలోంచి కేతు ఏంటంటే సింహానికి వెళ్తాడు. సో ఇలా ఉంది. అంటే ఎప్పుడైనా కానీ గ్రహాలు మరీ ఈ ఇయర్లీ ప్లానెట్ అని చెప్పేది ఇక్కడ వచ్చి ఏంటంటే అసలు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఈ అన్ని గ్రహాలు మేజర్గా ఈ నాలుగు గ్రహాలు మారేది మనం చూస్తున్నాం ఇప్పుడు.
అవును అవును
ఎందుకంటే గోచారం అనేటప్పుడు చాలా మందికి దాని గురించి ఒక భయం ఉంటుంది. ఎప్పుడైనా శని చేంజ్ అవుతున్నప్పుడే ఒక రకంగా ఏళ్ళ శని వచ్చేస్తుంది మా రాశికి, అసలు జన్మ శని ఉంది కదా, ఇట్లా గోచార శని వల్ల భయపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. బట్ శని వల్ల ఎందుకు అంత భయపడుతున్నారంటే ఆయన ఉండేది కూడా దగ్గర దగ్గర ఒక రాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు. సో దానివల్ల ఒక భయం ఉంటుంది. అది కాకుండా శని నీచ కారకుడు కాబట్టి కొంచెం ఎక్కువ సమస్యలు కూడా ఇస్తాడు కొన్ని జాతకాలకు.
సో మేషరాశికి ఎల్నాటి శని స్టార్ట్ కాబోతోంది మార్చ్లో.
సో మే అవును, స్టార్ట్ కాకపోతుంది. వాళ్ళకి ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఇన్కమ్ పరంగా సమస్య. అంటే ఇన్కమ్ అంటే వాళ్ళకి కెరీర్ సంబంధించిన లాడవుతారు అసలు శని. సో అప్పుడు ఏమవుతుంది, లాభస్థానం కూడా ఆయననే.
అవును అవును
సో అప్పుడు ఏంది, వాళ్ళు చేసే బిజినెస్ కానీ వాళ్ళు చేసే వర్క్లో కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
అవును. రైట్.
సో అది జాబ్ విషయంలో వాళ్ళు ప్రమోషన్ గురించి అనుకునే వాళ్ళు కావచ్చు, అంటే అనుకునే వాళ్ళు, లేకపోతే జాబ్ ట్రాన్స్ఫర్ గురించి ఏదైనా ప్లాన్ చేసుకున్నా కూడా వాళ్ళకి అంత తొందరగా సెట్ అవ్వదు. ఎందుకంటే ఈ రెండున్నర సంవత్సరము ఆయన మేజర్గా చూసామంటే వ్యయ స్థానంలో ఉంటాడు. వేస్ట్ ఖర్చులు ప్లస్ ఆ!
అంటే సహజ వ్యయ ఉంటారు మీనంలో.
అవును. అప్పుడు, అప్పుడు ఏమైతుందంటే పన్నెండు అంటే పన్నెండే స్థానం అంటే వ్యయ స్థానం అంటాం మేషరాశికి. సో, అప్పుడు ఏంది ఏళ్ళ శని వల్ల ఇప్పుడు వ్యయ స్థానంలో వచ్చే శని వల్ల వాళ్ళకి మనీ విషయంలో, తర్వాత వాళ్ళ కెరియర్ పరంగా కానీ, వాళ్ళకి జాబ్ విషయమైనా కానీ, అసలు ఒకవేళ అబ్రాడ్ వెళ్ళాలని ప్లాన్ చేసే వాళ్ళు కానీ, లేదా అబ్రాడ్లో ఉండే వాళ్ళు కానీ సమస్యలు ఉంటుంది వాళ్ళకి మేషరాశి వాళ్ళకి.
మేషరాశి మేషరాశి వారు.
సరే, ఇది కాకుండా మళ్ళీ నెక్స్ట్ కూడా వాళ్ళకి జన్మ శని కదా వస్తాడు మళ్ళీ కూడా, అంటే ఏళ్ళనా శని అనేది స్టార్ట్ అయిపోతుంది, ఉంటుంది.
సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంక ఇక్కడ నుంచి
సరే, కొన్ని జాతకాలకు అంటే మరీ అంత ప్రాబ్లమ్స్ ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళ జాతకంలో వాళ్ళకి నడుస్తున్న దశ బాగున్నప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ వాళ్ళకి దశ ఒకవేళ ఈ రాబోయే seven and half years eight years ten years బాగుంది అనుకోండి, ఈ శని ఒక ప్రభావం తగ్గిపోతుంది. సో అప్పుడు వాళ్ళకి పెద్ద సమస్య అయితే ఉండదు. కానీ కొన్ని జాతకాలకు చాలా మేజర్ సమస్యలు అయితే వస్తుంది. అది జాతకం అనలైజ్ చేస్తే తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఈ శని వల్ల ఇప్పుడు ఏ ఏ రాశి వాళ్ళకి సమస్యలు ఉంది అట్లా అని చూసామంటే, ఇప్పుడు ఈయన వచ్చి ఏందంటే అసలు మీనానికి వెళ్తున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ధనస్థానంలో శని వెళ్తున్నాడు.
అవును.
అప్పుడు కుటుంబ స్థానం, ధనస్థానం, గొడవలు కుంభరాశి వాళ్ళకి కూడా కలిసి రాదు. ప్లస్ ఇక్కడ ఏమైతుందంటే మీనానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ సెకండ్ హౌస్ కాబట్టి ఫైనాన్షియల్ విషయంది గొడవలు, ప్లస్ ఇక్కడ ఏమైతుందంటే ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావడం, ఇలాంటి విషయాలు బాధపడుతూ ఉంటారు. సరే, కుంభరాశికి ఇలా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి ధనస్థానంకి వెళ్ళినప్పుడు సమస్య అనేప్పుడు మీనరాశికి జన్మ శనికి అయిపోతుంది. సో అప్పుడు ఏమైతుందంటే మీనరాశి వాళ్ళకి జన్మ శని వచ్చినప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, తర్వాత వాళ్ళు అసలు అనుకున్న పనులు అంత తొందరగా సెట్ అవ్వకుండా పోవడము, వాళ్ళకి మంచి పేరు అంటే మంచి నేమ్ అండ్ ఫేమ్ లేకుండా వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా అనవసరంగా ఏదో ఒక సమస్యలో ఇరుక్కుంటారు. సో అలాంటి విషయాలు మీనరాశి వాళ్ళకి వస్తుంది, అంటే జన్మ శని కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, తర్వాత మేషరాశి వాళ్ళకి ఎక్కువ సమస్యలు తెలుస్తుంది.
మీనరాశి వారు ఎక్కువ సమయం. ఒకసారి ఆర్డర్లో మనం మాట్లాడుకుంటే అసలు ముందుగా మేషరాశి వాళ్ళు మరి శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి, మిగతా గ్రహాల వల్ల ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి?
అవును. ఓకే. ఇప్పుడు మేషరాశి అట్లనని చూసామంటే వాళ్ళకి జాతక పరంగా పన్నెండే స్థానంలో ఉంటాడు. సో వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఉంది. వృషభ రాశి వాళ్ళకి పదకొండే స్థానంకి వస్తాడు కాబట్టి వాళ్ళకి మంచి ఫలితమే ఉంటుంది. శని వల్ల శని వల్ల లాభమే ఉంటుంది.
లాభశని మంచి
సరే, ఇక్కడ మిథున రాశి వాళ్ళకి వచ్చేటప్పుడు పదే స్థానంలో ఉన్నప్పుడు కొంచెం ఇన్కమ్ విషయంలో కొంచెం వాళ్ళకి కూడా అంత మంచిగా కలిసి రాదు. సరే పర్వాలేదు, టెన్త్లోనే ఉన్నాడు కదా, సో అంత పెద్ద సమస్య ఇవ్వకపోయినా ఇన్కమ్ విషయంలో వాళ్ళకి కూడా సమస్యలు ఉంటాయి కొన్ని. అది మిథున రాశి వాళ్ళకి అంటే ఏళ్ళ శని వల్ల. సరే, నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి తొమ్మిదే స్థానానికి వెళ్తాడు.
కర్కాటక రాశి.
తొమ్మిదే స్థానం అష్టమంలోంచి తొమ్మిదికి వెళ్ళినా కానీ ఏమవుతుందంటే కొంచెం అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ ఇస్తాడు. కానీ కొన్ని విషయాలు ఏమవుతుందంటే వాళ్ళకి పితృదేవతల దోషం అదంతా కొంచెం వస్తుందన్నమాట వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి.
ఓకే, ఇది శని రీత్యా ఈ నాలుగు రాశుల వాళ్ళకి.
సరే, అవును అవును
మరి మిగతా గ్రహ పరిస్థితులు చూసుకుంటే గురువు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు అనుకోవచ్చు ఈ నాలుగు రాశుల వాళ్ళకి?
ఓకే ఓకే. ఇప్పుడు ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏమైతుందంటే గురువు వచ్చి మూడే స్థానంలో అస్తమిస్తాడు.
అవును
అంటే రిషభంలోంచి మిథునానికి వెళ్తాడు.
అవును
సో అప్పుడు ఏమైతుందంటే గురు బలం ఉంటేనే బాగుంటుంది. ఆయన భాగ్యాధిపతి కూడా మేషరాశికి. ఆయన వచ్చి థర్డ్ హౌస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి భాగ్యం లక్ కలిసి రాకుండా ఉండడము, కొన్ని పనులు ఆల్రెడీ ఏళ్ళ శని వల్ల బాధపడుతున్నారు, ఇంకా ఈ గురు ఫలితం వేరే లేకుండా ఉంటుంది.
ఓ యా
అంటే గురు అస్తమించి ఉంటుంది. సో ఇప్పుడు థర్డ్ హౌస్కి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళకి ప్రతి పనులు అంటే వాళ్ళకి జనరల్గా వచ్చి ఏంటంటే ట్రావెలింగ్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అది కాకుండా ఏంటంటే అప్పట్లో చెప్పాలంటే అసలు మహాభారతంలో కూడా అనే దుర్యోధనుడు కూడా అసలు మూడులో గురువు ఉన్నప్పుడు మంచి చేయట్లేదు. సో ఇదంతా కొన్ని విషయాలు ఉంటుంది. బట్ ఆయన చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడని.
రైట్ అవును,
సో ఇట్లా జనరల్గా థర్డ్ హౌస్లో గురువు ఉండడం వల్ల అసలు వాళ్ళకి మంచిది కాదు.
మంచిది కాదు ఎవరికైనా, ఏ లగ్నం వాళ్ళకైనా, ఏ రాశి వారికైనా.
సో ఏ రాశి వాళ్ళకైనా థర్డ్ హౌస్లో ఉంటే.
యా
సో ఇప్పుడు ఏంటంటే గోచార గురు వన్ ఇయర్ ఉంటాడు కదా అసలు అక్కడ రిషభంలోంచి మిథునానికి వెళ్ళి.
యా యా
సరే, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఏమవుతుందంటే జాతక పరంగా ఇంత ముందుగా జన్మ గురుగా ఉన్నాడు, ఇప్పుడు సెకండ్ హౌస్కు ధనస్థానానికి వస్తాడు.
రెండు
వాళ్ళకి అంటే డబ్బుల విషయంలో మంచిగా ఉంటుంది, తర్వాత ఫ్యామిలీ పరంగా బాగుంటుంది. సో కొన్ని అనుకున్న పనులన్నీ అవుతుంది గురువు వల్ల.
రైట్
అంటే ఇది సెకండ్ హౌస్కి వచ్చాడు కాబట్టి. తర్వాత మిథునానికి జన్మ శని అంటే జన్మ గురు, సారీ జన్మ గురు.
మిథునం జన్మ గురువు
ఆ జన్మ గురు అంటే జన్మ గురు వనతిలే అని చెప్తాం. అంటే ఎట్లనంటే రాముడు కూడా జన్మ గురు అంటే జన్మ రాశికి గురువు వచ్చినప్పుడు అడవికి వెళ్ళాడు.
మంచిది కదా. అరే అరే
అందుకే ఏమవుతుందంటే వాళ్ళకి వచ్చి ఎంత కష్టపడుతూ ఉంటారు, ఎంత అసలు వాళ్ళకి ఒక ఒక వర్క్ ఒక ఊర్లో ఉందంటే వాళ్ళు అసలు ఆ విషయం మర్చిపోతారు. వాళ్ళకే అర్థం కాదు ఎందుకు ఇంత సమస్యలు నాకు అని. అంటే నేను ఇంత మంచిగా ఉండేవాళ్ళని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, కానీ నాకెందుకు ఇన్ని కష్టాలు దేవుడు ఇస్తాడు అట్లనే అనుకుంటారు. ఆ జన్మ గురువు వచ్చినప్పుడు వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వదు.
రైట్
సో జన్మ గురువు అంటేనే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు వాళ్ళు, ఎంత తిరిగినా వాళ్ళకి ఏం మంచి జరగదు.
రైట్ రైట్ రైట్
సరే, ఇది జన్మ గురువు ఉన్న వాళ్ళకి అంటే మిథున రాశి వాళ్ళ.
మిథున కర్కాటకానికి
కర్కాటకానికి ఏమవుతుందంటే పన్నెండులో వచ్చేస్తాడు.
వ్యయ గురువు.
అప్పుడు ఏమవుతుంది, ఆరోగ్యం ఒకటి, ఎందుకంటే ఆరోగ్య స్థానాధిపతి గురు, మళ్ళీ అక్కడ భాగ్యాధిపతి కూడా అవుతాడు కదా కర్కాటకానికి. అప్పుడు ఏమవుతుందంటే భాగ్యస్థానం సరిగా లేదు, ఆరోగ్య స్థానం సరిగా లేదు, పన్నెండులో వెళ్ళిపోతాడు. అప్పుడు ఆరోగ్య విషయంది, ఇంకొకటి అప్పులు, తర్వాత శత్రు బాధలు, ఇదన్నీ కూడా ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి వస్తుంది. ఆరోగ్యంది అంటే రుణము, రోగము, శత్రు, ఈ మూడు విషయంలో సఫర్ అవుతారు ఈ గురు పన్నెండులో వచ్చిన దానివల్ల ఎవరంటే కర్కాటక రాశి వాళ్ళకి. సో అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ జాతక పరంగా శని ఒక ప్రభావం చూపించేది కాకుండా జనరల్గానే శని వచ్చి తొమ్మిదికి వస్తాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే గురువు పన్నెండులో వస్తున్నాడు, కానీ అది కూడా మంచిది కాదు.
గురువు కూడా మంచిది కాదు.
సో అది మేజర్గా గురు బలం లేదు,
ఓకే, సో ఒక్క వృషభ రాశిని మినహాయిస్తే మేష మిథున కర్కాటకం వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండబోతుంది.
ఇబ్బంది. అవును.
ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు?
ఇప్పుడు వాళ్ళ జాతకంలో ఇప్పుడు మనం చూస్తున్నాం, గురువు వచ్చి వాళ్ళ ఒరిజినల్ జాతకంలో వక్రం కాకుండా ఉంటేనో, మాంది గ్రహం లేకపోతేనో గురువుకు పూజలు చేసుకోవచ్చు. గురువుకు వచ్చి అందరూ మన దగ్గర టెంపుల్ ఉంటుంది, సో అక్కడ వెళ్ళి నవగ్రహాల దగ్గర వెళ్ళి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. లేకపోతే గురువుకు అధిదేవత పూజలు చేసుకోవచ్చాము. అట్లనే కాకపోతే వాళ్ళకి వశీకరణ పూజలు ఈ మూడు రాశి వాళ్ళు మేజర్గా కొన్ని రోజుల గ్రహాలు చేంజ్ అయినప్పుడు, గురువు వచ్చి చేంజ్ అయినప్పుడు ఈ నేను చెప్పిన అసలు మేషరాశి కానీ, లేకపోతే మిథున రాశి కానీ, లేదు కర్కాటక రాశి, ఈ మూడు రాశి వాళ్ళు తప్పకుండా పూజలు ఫాలో అవుతాయి.
చేయించుకోవాలి.
ఈ వన్ ఇయర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే ఈ గురు బలం వల్ల చెప్తున్నా, అంటే గురు చేంజ్ అయ్యేదాని వల్ల వాళ్ళకి ఏంటంటే గురువుకు సంబంధించిన ఫలితాలు పొందగలుగుతారు, లేకపోతే సమస్యలు ఎక్కువ ఉంటుంది.
బెటర్గా ఉంటుంది. రైట్ రైట్. గురువు అనుగ్రహాన్ని పొందితే అటు రాహుకేతుల ఇంపాక్ట్ కూడా తగ్గుతుందని అనుకోవచ్చా? రాహుకేతుల మార్పు కూడా ఉంది కదా,
అంటే ఎప్పుడు అవును, ఎందుకంటే మనం ఇప్పుడు అది రాహుకేతులు కూడా సేమ్ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులోనే చేంజ్ అవుతారు. ఇలా చేంజ్ అవ్వగానే ఒక నాలుగు రోజులకంతా వాళ్ళు కూడా అంతే, <laughs> వీళ్ళకి వేరే పనే లేదు కదా.
చేంజ్ అవుతున్నారు వాళ్ళు వాళ్ళు అవును, లైన్ కట్టుకొని చేంజ్ అయిపోతున్నారు.
అవును, అసలు తిరుగుతూనే ఉంటారు కదా వాళ్ళు, అంతే.
రైట్ రైట్,
వీళ్ళు ఏంటంటే రివర్స్ లో తిరుగుతారు అంతే, వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకి వక్రగా.
రివర్స్ లో వక్రగతే ఉంటుంది ఎప్పుడు.
అవును, వీళ్ళు ఏం చేస్తారు అసలు ఇప్పుడు ఆ ఇక్కడ ఏంటంటే సింహానికి వస్తాడు కదా ఇప్పుడు కేతు, ఆ తర్వాత వచ్చి ఏంటంటే కుంభానికి వస్తాడు అసలు రాహు.
కేతు
కానీ మేషరాశికి ఏంటంటే రాహు వచ్చి పదకొండులో ఉంటే మంచిది. బట్ అలానే కేతు కూడా కొంచెం పంచమ స్థానంలో ఉండి అంటే కొన్ని సమస్యలు ఇస్తాడు కదా, మానసికంగా ఒక భయం పెట్టిస్తాడు
ఈయన మంచి చేస్తూ ఉంటాడు, ఈయన కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు మేషానికి.
అంతే మేషానికి. ఓకే, రిషభానికి ఏమైతుందంటే ఇక్కడ వచ్చి వాళ్ళ జాతక పరంగా ఇక్కడ నాలుగే స్థానానికి వస్తాడు.
వృషభానికండి కేతు.
ఓకేనా, కేతు నాలుగు అంటే సుఖం ఉండదు. సో కొన్ని జాతకాలకు ఏమైతుందంటే అసలు పదే స్థానంలో ఉన్న రాహు కొంచెం కెరియర్ పరంగా డిస్టర్బ్ చేస్తాడు.
ఓ
ఒకరోజు జాతకంలో ఏంటంటే అసలు టెన్త్లో రాహు ఉంటే అంత మంచి ఫలితం ఇవ్వడు.
రైట్
సో అది కొంచెం ప్రాబ్లం ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి.
రైట్ రైట్.
సో ఇప్పుడు రాహుకేతులు కూడా రిషభానికి అంత మంచిది చెయ్యదు, కొంచెం యావరేజ్గా ఉంటుంది అంతే.
చే మిథునం వాళ్ళకి
మిథునం వాళ్ళకి చూడాలంటే అసలు మిథునానికి థర్డ్ హౌస్లో ఉన్న కేతు మంచిది చేస్తాడు, జ్ఞానకారకుడు.
కేతు
వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అన్నీ బాగుంటుంది. అది కాకుండా తొమ్మిదిలో ఉన్న రాహు కూడా మంచిగా చేస్తుంది.
అమ్మా కొంచెం బెటర్.
ఓకేనా, కొంచెం మిథునానికి అంటే.
రైట్. కర్కాటకం
తర్వాత కర్కాటకానికి ఏంటంటే కుటుంబ స్థానంలో కేతు వచ్చేస్తున్నాడు. అప్పుడు కుటుంబం అంటే ఇప్పుడు ఒకరు ఒక భర్త జాతక రీతిగా వాళ్ళ కర్కాటకం అంటే భార్యకి హెల్త్ ఇష్యూస్, తర్వాత ఆమెకి చాలా ఇబ్బందులు అవుతూ ఉంటుంది. సరే, ఎందుకంటే ధనస్థానం కుటుంబ స్థానంలో కేతు ఉంటే ఇంట్లో గొడవలు కొన్ని ఇట్లా చెప్తారు కదా, ఒకరి గురించి ఒకరు ఏదో కలహాలు పెట్టుకుంటారు, సమస్యలు ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి.
కుటుంబ
ఎందుకంటే కేతు వచ్చి ఐదు తల నాగం, సో ఒక్క సమస్య ఉంటేనే అంటే చాలా అంటే ఫేస్ చేస్తారు వీళ్ళు. ఐదు తలల నాగం ఉండి అది కుటుంబ స్థానంలో ఉంటే ఎంత కష్టం అయితే చెప్పండి, అంటే ఎక్కువ సమస్య ఉంటుందని.
కాటేస్తుంది. రైట్ రైట్. అష్టమ రాహు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు?
అష్టమ రాహు అంటే అది కూడా ఆరోగ్య సమస్యలు, నెగిటివ్ ఎఫెక్ట్, ఇప్పుడు ఎవరైనా ఇట్లా బ్లాక్ మ్యాజిక్ చేయడము ఇట్లాంటి విషయాలు ఉంటుందన్నమాట.
రైట్.
అంటే అప్పుడు ఓవరాల్గా చూసామంటే గురువు మంచి చేయట్లేదు అంటే ఇప్పుడు రాహుకేతులు కూడా మంచిది చేయట్లేదు కర్కాటకానికి.
మంచి చేయట్లేదు కర్కాటక రాశి. రైట్. ఏమున్న సమస్యల నుంచి బయటపడాలి అంటే డెఫినెట్ గా జాతక పరిశీలన చేసుకుని వశీకరణ పూజలు ఖచ్చితంగా చేయించుకోవాలి, ఈ ఇయర్ బెటర్ గా ఉండాలంటే అని అంటున్నారు.
అవును. అవును.
అటు మేషం, ఇప్పుడు వృషభం కూడా మరి రాహుకేతువులు ఇబ్బంది పెడుతుంది కాబట్టి వృషభం, మిథునం, కర్కాటకం వీళ్ళందరూ కూడా చేయించుకోవాలి అంటున్నారు.
అవును. అవును. మిథునం, కర్కాటకం. అవును.
మరి ఒకవేళ మనకి ఇట్లాంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి రాబోతోంది, ఎల్నాటి శని రాబోతోంది మేషరాశి వారికి అని మీరు బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మేడంని కాంటాక్ట్ చేయండి, డెఫినెట్ గా పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా తెలుసుకోండి, జాతకాన్ని పరిశీలించి మా ఇక నెక్స్ట్ వీడియోలో మిగిలిన రాసుల గురించి మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you madam, నమస్తే.
నమస్తే అమ్మా.